ఒంగోలు వీటు స్పా సెంటర్ పై పోలీసుల దాడి దాడిలో గాంజాయి ప్యాకెట్లు కాండోం ప్యాకెట్స్ లభ్యమవడంతో నిర్వాహకుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు ఒంగోలు పార్వతమ్మ గుడి దగ్గరలో వీటూ స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పక్కా సమాచారంతో రైడ్ చేసిన ఒంగోలు సార్ ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్లు చార్జ్ చేయండి ఒక్క నిమిషం సో సార్ ఒక్క నిమిషం ఉండండి మేరకు చెప్పండి విషయాన్ని బై అధికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్న సమాచారం రావడంతో ఆ విషయాన్ని బై అధికారులకు తెలియజేసి వారి యుత్తర్వుల మేరకు పారవతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ వీ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ పెట్టంట్లో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది సార్ అంటే ఇప్పుడు ఈ స్పా స్పా సెంటర్ రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి కానీ ఇప్పుడు మీడియా కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలాసార్లు కంప్లైంట్ వచ్చింది రైడ్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరో దొరకపోవడంతో మనము అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతామని సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇల్లు ఎక్కువ చేయకూడదని చెప్పేసి వాచ్ చేయడం జరిగింది కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సార్ వ్యక్తి పైన కేసు నమోదు చేయడం దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను మేము ఎంటర్ అయ్యేటప్పటికి సార్ లేడీ పోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నాయి ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేస్తూ ఉండడంతో కొన్ని కాండో ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతోపాటు చిన్న మన డ్రెసింగ్ కవర్లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి ఇతని పైన సదరు ఆ ప్రకారం కేసు నమోదు చేసి అమ్ముతున్నారు అతను అయితే పర్చేజ్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి మీరు